పార్టిషన్ అనమాట. ఇవన్నీ పొట్టలో ఉండే ఆర్గాన్స్. ఓకే, లంగ్స్ని ఎక్స్పాండ్ చేసినప్పుడు ఈ లంగ్స్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రాగలవు, అంటే డబల్ సైజ్ అవ్వగలవు అనమాట. ఓకే, బట్ పొట్ట ఖాళీగా ఉందా? అన్ని స్టమక్, లివరు, ప్యాంక్రియాస్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంటెస్టైన్స్. సో అసలు స్పేస్ ఎక్కడి నుంచి వస్తుంది? ఊపిరితిత్తులు బాగా ఇందాక మనం ఏం లీటర్స్ ఇన్హేల్ చేయగలిగినా కూడా మనం హాఫ్ లీటర్ కూడా చేయలేకపోతే ఇక్కడ ప్లేస్ లేదు కాబట్టి స్పేస్ని క్రియేట్ చేయాలి, క్రియేట్ చేయాలి, వెళ్ళాలి. అప్పుడు స్పేస్ వస్తుంది, అప్పుడు లంగ్స్ ఎక్స్పాండ్ అవుతాయి. అనాలి వదులుతున్నప్పుడు అప్పుడు కంప్లీట్గా ఊపిరితిత్తులు మనం ఎక్స్పాండ్ అవ్వాలి. ఓకేనా అండి? ఈ అబ్డామినల్ బ్రీతింగ్ని డయాఫ్రమాటిక్ బ్రీతింగ్ అంటారు. డయాఫ్రమ్ని, ఈ డయాఫ్రమ్ని పుష్ చేస్తూ చేసే బ్రీతింగ్ అన్నమాట. అలా బ్రీతింగ్ చేయండి అంటారు అన్నమాట. పొట్టపైన చేయబెట్టండి, ప్రెస్ చేస్తూ గాలి వదలండి, మళ్ళీ ఎక్స్పాండ్ చేస్తూ గాలి.
బ్రీతింగ్ తీసుకున్నప్పుడు లోపలికి వెళ్ళాలి అని చెప్తారు.
కుంభకము చేస్తాం సార్. బాహ్య కుంభకం.
కుంభకం అసలు మొత్తం అది కాదు. లంగ్స్ని ఎక్స్పాండ్ చేయాలంటే కంపల్సరీగా డయాఫ్రామ్ని పుష్ చేసి పొట్టను బయటకు తీసుకురావాలి, మ్యాక్సిమం గాలి రావాలంటే. ఏం చెప్పారంటే గాలి పీల్చాక పొట్టని టైర్ లాగా లూజ్లా లూజ్గా కొండలాగా వదిలేయొద్దు, ఫుల్గా పీల్చి మళ్ళీ స్టిఫ్గా పెట్టండి. నాభిని యోగ శ్వాస అన్నారు కదా, అది ఇక్కడి నుంచి సౌండ్ చేస్తాం. నా శరీరంలో నా బ్రెయిన్ ఇంత సైజు ఉంటుందండి. నా పెడికలు చూసారా? నా బాడీ ఎంత ఉంది, నా పెడికలు ఎంత ఉంది అంటే దానికి అంత అవసరం. సిపియు కదా, సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ కదా. ఓకే, సో ఎప్పుడైతే ఆక్సిజన్ తగ్గిపోతుందో బ్రెయిన్ తాలూకా ఫంక్షనింగ్ తగ్గిపోతుంది, దానివల్ల మిగిలిన బాడీలో అన్ని పార్ట్స్ ఫంక్షన్ కూడా తగ్గిపోతుంది. అందువల్ల మనం సఫిషియంట్ గాలి తీసుకోవాలి. ఓకే, హార్ట్ పుట్టినప్పటి నుంచి అంటే సఫిషియంట్ ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో హార్ట్ మీద ప్రెషర్ ఎక్కువ పడిపోతుంది, ఇబ్బంది అయిపోతుంది. అలాగే మజిల్స్, కండరాలు, కండ లోపల సరే లాక్టిక్ యాసిడ్ లాంటి కెమికల్స్ తయారయ్యి రిజిడ్గా అయిపోతాయి, బిగుసుకుపోతాయి, ఫ్లెక్సిబిలిటీ పోతుంది. అండ్ నర్వస్ సిస్టమ్, ఎప్పుడైతే పూర్ బ్రీతింగ్ హ్యాబిట్స్ ఉంటాయో నర్వస్ సిస్టంలో ఇంబ్యాలెన్స్ వస్తుంది. గాలి సరిగ్గా పీల్చకపోతే గాలి గొట్టాలు ఇంకా కన్స్ట్రిక్ట్ అయిపోతాయంట, అప్పుడు ఇంకా తక్కువ గాలి. గాలి సరిగ్గా పీల్చకపోతే రక్తనాళాలు కన్స్ట్రిక్ట్ అయిపోతాయంట, అప్పుడు ఇంకా తక్కువ ఆక్సిజన్ అందుతుంది సెల్స్కి, అయిపోతాయంట, అప్పుడు ఇంకా తక్కువ ఆక్సిజన్ అందుతుంది సెల్స్కి, ఎనర్జీ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. సో పర్ఫెక్ట్ హెల్త్ కావాలంటే మనం ఈ ఎయిర్ని తీసుకునేటువంటి ప్రిన్సిపల్స్ గురించి తెలుసుకోవాలి కొంచెం. ఈ గైడ్ లైన్స్ కొన్ని ఏంటంటే, ముక్కు ద్వారానే గాలి పీల్చుకోవాలి.
నోటితో పీల్చుకుంటే ఏమవుతుందంటే అన్ఫిల్టర్డ్ ఎయిర్ డైరెక్ట్గా లంగ్స్లోకి వెళ్ళిపోతుంది. చల్లటి ఎయిర్ కనుక వెళ్ళి లంగ్స్ని తగిలితే లంగ్స్కి డ్యామేజ్ అవుతుంది. ముక్కు ద్వారా పీలిస్తే కొంత వెచ్చదనాన్ని యాడ్ చేస్తుంది. అలాగే డ్రై ఎయిర్ కనుక డైరెక్ట్గా లంగ్స్ దగ్గరికి వెళ్ళిపోతే లంగ్స్ డ్యామేజ్ అవుతాయి. ముక్కు ద్వారా పీలిస్తే కొంత తేమని యాడ్ చేస్తుంది ఎయిర్కి. అందువల్ల నోటుతో కాకుండా ముక్కుతో పీల్చాలి. అండ్ డయాఫ్రమ్తో, ఇప్పుడు చెప్పాం కదా, డయాఫ్రమ్ని పుష్ చేస్తూ చెస్ట్ని అబ్డామిన్ ఎక్స్పాండ్ చేస్తూ గాలి పీల్చుకోవాలి, డయాఫ్రమాటిక్ బ్రీతింగ్. Breathe relaxed. ఇక్కడ అన్ని మజిల్స్ ఉంటాయి కదా, రెస్పిరేటరీ మజిల్స్, ఇవి కనుక బిగుసుకుపోతే మీరు ఎంత రిలాక్స్ పీలుద్దామన్నా పీల్చలేకపోతారు. సో ఈ కండరాలన్నింటినీ రిలాక్స్ చేస్తూ ఫ్రీగా గాలి పీల్చాలన్నమాట, రిలాక్స్డ్గా. ఓకే, బ్రీత్ రిథమికల్లీ. సో ప్రకృతిలో ప్రతిదానికి ఒక రిథమ్ ఉంది. సముద్ర కెరటాలు కావచ్చు, సీజన్స్ కావచ్చు, పగలు రాత్రి కావచ్చు, అన్నిటికీ రిథమ్ ఉంది. అలాగే మన బ్రెయిన్ వేవ్స్కి ఒక రిథమ్ ఉంది, దాన్ని ఈఈజీ ద్వారా తెలుసుకుంటాం. హార్ట్ వేవ్స్కి ఒక రిథమ్ ఉంది, ఈసీజీ ద్వారా తెలుసుకుంటాం. అలా లంగ్స్కి కూడా ఒక రిథమ్ ఉంటుంది. సో ఫాస్ట్గా స్లోగా కాకుండా ఎప్పుడూ ఒకే స్పీడ్లో బ్రీతింగ్ చేయాలి. Breathe silently. So మనం గాలి పీలుస్తున్నప్పుడు సౌండ్స్ వస్తున్నాయి, బయట వాళ్ళకి వినబడుతున్నాయి అంటే ఏదో ప్రాబ్లం ఉందని అర్థం. అది ముఖ్యంగా పడుకున్నప్పుడు గురకొస్తుందంటే ఎయిర్ వేవ్స్ అన్ని ఎయిర్ వేవ్స్లో సమ్ కన్స్ట్రక్షన్స్ ఉండడం వల్ల. నాలుకని మడిచిపెట్టి గాలి వదిలితే ఏమవుతుంది, విజిల్ వస్తుంది కదా. అలాగే ఎక్కడో ఎయిర్ వేవ్స్ కన్స్ట్రక్ట్ అయితే సౌండ్ వస్తుంది అన్నమాట, గురక వస్తుంది. సో రెగ్యులర్ ప్రాణాయామం ప్రాక్టీస్ చేస్తే ఈ ఎయిర్ వేవ్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట.
సార్, యాక్చువల్గా నిద్రపోయేటప్పుడు లోయర్ జా రిలాక్స్ అయిపోవడం వల్ల గురక వస్తుంది అని అంటారు కదా, అది అది కారణమా?
చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో స్లీప్ యాప్నియా అనేటి ఒక డిసీజ్ కొత్తగా కాయిన్ చేశారు. అంటే రాత్రిపూట పడుకున్నప్పుడు సఫిషియంట్ గాలి పీల్చుకోకపోవడం వల్ల వచ్చే జబ్బు అనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే మరుసటి రోజు పొద్దున్న అంతా వాళ్ళు డల్గా ఉంటారు, డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కునికేసి యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, అసలు ఎనర్జీ ఉండట్లేదు ఆక్సిజన్ సరిపోకపోవడం వల్ల. అప్పుడు ఏం చేస్తున్నారంటే స్లీప్ యాప్నియా మెషిన్ పెడుతున్నారు. ఇలా మెషిన్ పెడితే అది బలవంతంగా గాలి పంప్ చేస్తుంది. అప్పుడు వాళ్ళు మరుసటి రోజు కంఫర్టబుల్, రాత్రిపూట ఎక్కడికి వెళ్ళినా మెషిన్ పట్టుకుని వెళ్తారు వాళ్ళు పాపం. సో ప్రాణాయామం రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసామంటే కనుక ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయండి. అది జా వల్ల కావచ్చు, ఎయిర్వేస్ వల్ల కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్నీ కరెక్ట్ అవుతాయి.
సార్, పడుకున్నప్పుడు ఫుల్ ముసుగేసుకుని పడుకుంటారు. అది కరెక్టేనా?
అంటే చల్లగా ఉన్నప్పుడు అంత ఎయిర్ అవసరం ఉండదు వాళ్ళకి, అప్పుడు ఓకే ఓకే. అండ్ మనం పడుకున్న స్టేట్లో ఎప్పుడు అలా ఉండమండి. మనం వెల్లికలా పడుకున్నా కాసేపటికి ఇటు తిరుగుతాం, కాసేపటికి అటు తిరుగుతాం. ఓకే. సో
సార్, ఇది ఇంకోటి కూడా ఇంపార్టెంట్. లెఫ్ట్ సైడ్ పడుకోవాలా, రైట్ సైడ్ పడుకోవాలా, ఇది ఎంతసేపు పడుకోవాలి?
సి ఒకవేళ తిరిగి పడుకోవాలనుకుంటే best left side.
లేదు లేదు,
షోల్డర్ పెయిన్ వస్తుంది నాకు.
Shoulder pain వస్తే వెల్లికిలా పడుకోవడమే.
పడుకోవచ్చు. ఇంకా మరి తిన్న తర్వాత కాసేపు.
పైన పడుకున్నా మరి డైజెషన్ ఇష్యూ రాదు దానివల్ల.
వెలికిలా పడుకుంటేనా? వెలికిలా పడుకుంటే ఏ డైజెస్ట్ ఇష్యూ రాదు.
ఓన్లీ లెఫ్ట్ సైడే పడుకోమంటారు.
లెఫ్ట్ సైడే మంచిది తిరిగి పడుకుంటే, బట్ వెలికిలా పడుకుంటే బెస్ట్.
సార్, ఏదైనా ఏదైనా సైడ్ తిరిగి పడుకుంటే చేయి మీద ఎక్కువ ప్రెషర్, బాడీ అంతా తిప్పేస్తుంది.
అలా వస్తుందంటే ప్రాబ్లం. అందులో నీ ఎంత ఏజ్ వాళ్ళకి వస్తుందంటే ఇంకా పెద్ద ప్రాబ్లం అది.
హార్ట్ వైపు పడుకో
మంచిగా అభ్యంగం చేసుకోవాలి రోజు. నువ్వు ఎటు తిరిగి పడుకున్నా, నువ్వు కుర్చీలో కూర్చుని పడుకున్నా నీకేం అవ్వకూడదు ఈ ఏజ్లో. ఓకే
అంటే హార్ట్ హార్ట్ వైపు పడకూడదు కదా.
ఏంటి
హార్ట్ వైపు పడకూడదు కదా.
కాదు, రాంగ్. హార్ట్ ఉన్న వైపే పడుకోవాలి, ఎడం వైపు తిరిగే పడుకోవాలి. ఇటు తిరిగి పడుకుంటే స్టమక్ హైట్లో ఉంటుంది, హైట్లో ఉంటే యాసిడ్స్ అన్నీ గొంతులోకి వచ్చేస్తాయి. ఓకే, ఇలా తిరిగి పడుకోవాలి.
ప్రాణాయామం చేసేటప్పుడు
లెఫ్ట్ సైడే పడుకోవాలి.
ప్రాణాయామం
ప్రాణాయామం చేసినప్పుడు లంగ్ కెపాసిటీ ఇంక్రీజ్ అవుతుంది కదా. అలా అంటే నెక్స్ట్ పొల్యూషన్లోకి వెళ్ళినప్పుడు కూడా సేమ్ వేరే ఆక్సిజన్ తీసుకుంటాం, పొల్యూటెడ్ ఎయిర్. అప్పుడు మళ్ళీ నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
అంటే మినిమైజ్ చేస్తుంది. మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తే నిజంగా మీరు బయట పొల్యూటెడ్ ఎయిర్లోకి వెళ్ళినా కూడా దాని ఎఫెక్ట్ శరీరమే పడకుండా మినిమైజ్ చేస్తుంది, శక్తిని పెంచుతుంది అనమాట. శరీరానికి ఆ పొల్యూటెడ్ ఎయిర్ని తట్టుకోగలిగే శక్తి వస్తుంది ప్రాణాయామం చేసుకుంటే రెగ్యులర్గా. ఓకే, అగ్నిహోత్రం చేయడం వల్ల పాయిజనస్ గ్యాసెస్ని తట్టుకోగలిగే శక్తి వచ్చిందని చెప్పాను కదా మొన్న, నువ్వు లేవు అప్పుడు.
ఏంటి ఏం చేయడం?
అగ్నిహోత్రం చేయడం వల్ల.
ఆ,
ఓకే, సో ఇవి ఇది లాస్ట్ పాయింట్ అండి. ఇది వినేసి కంక్లూడ్ చేద్దాం. అందరూ నిద్రావస్థలోకి నిద్రాణావస్థలోకి వెళ్ళిపోతున్నారు, పర్వాలేదు.
మీ క్లాస్ కదా.
సో బ్రీత్ చెక్ ట్రిగ్గర్స్ ఉండాలండి. ఈ శ్వాసని చాలా కన్సిస్టెంట్గా అవేర్నెస్తో గమనించడం అనేది చాలా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆ న్యాచురల్గా యోగులకు వచ్చే లేదు, అది వాళ్ళు ఎంతో సాధన చేస్తే వచ్చింది. ఓకే, బ్రీత్ చెక్ ట్రిగ్గర్స్ అంటే మనం ఖచ్చితంగా చేసే పని ఉంటుంది కదా, ఆ ఖచ్చితంగా చేసే పనికి శ్వాసని గమనించే పనిని యాడ్ చేయాలి. ఏం గమనించాలి? నా బ్రీతింగ్ షాలో బ్రీతింగ్ నడుస్తుందా, డీప్ బ్రీతింగ్ నడుస్తుందా? మీరు గమనించండి, ఎప్పుడైనా స్ట్రెస్లో ఉన్నప్పుడు బ్రీతింగ్ ఎలా ఉంటుంది? షాలోగా ఉంటుంది, ఇక్కడ పై పై అలా ఉంటుంది. ఓకే, చాలా హ్యాపీగా ఉన్నాం, రిలాక్స్డ్గా ఉన్నాం, డీప్ బ్రీతింగ్ ఉంటుంది. ఓకే, సో మనము కాన్షియస్గా బ్రీతింగ్ని కరెక్ట్ చేసుకోవడం ద్వారా మెంటల్ స్టేట్ని మార్చుకోవచ్చు. మీరు స్ట్రెస్లో ఉన్నారు, షాలో బ్రీతింగ్ ఉంది, అప్పుడు మీరు బ్రీతింగ్ని మార్చుకోండి, స్ట్రెస్లోంచి బయటకు వచ్చేస్తారు ఇన్స్టెంట్గా అనమాట. అయితే నేను పేషెంట్లు చెప్తుంటాను, పెయిన్లో ఉన్నప్పుడు బాగా షాలో బ్రీతింగ్ చేస్తుంటారు, డీప్ బ్రీతింగ్ చేయండి అంటే నాకు రావట్లేదండి రావట్లేదండి అంటారు అనమాట. అంటే నిజంగానే పాపం ట్రై చేసినా కూడా రాదు, పై పైనే ఆడుతుంటుంది. అప్పుడు మేము ఏం చెప్తామంటే, సరే బ్రీతింగ్ ఆపండి, కుంభకం చేయండి, హోల్డ్ చేయండి బ్రీతింగ్,
అప్పుడు తప్పనిసరిగా చేసుకోవాలి.
ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి, ఇంకా నా వల్ల కాదన్నంత వరకు చేయండి అంటాం. అలా చేశాక వెంటనే నెక్స్ట్ డీప్ బ్రీతింగ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఎప్పుడైనా మనము if we can't Convert the shallow breathing to deep breathing, practice kumbhaka holding.
Sir, ఇప్పుడు అంటే నేను బీటెక్ చదువుతున్నప్పుడు బస్సులో వెళ్ళేవాడిని సార్. ఒక ఇరవై మంది మొత్తం శీతాకాలం మొత్తం క్లోజ్ చేసేవాళ్ళు. క్లోజ్ చేస్తే ఉంటే నాకేటయ్యేది, అందరికీ బాగానే ఉండేది. కానీ క్లోజ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో వెళ్తే నాకు ఎంత హెడేక్ వచ్చేసి మొత్తము ఆక్సిజన్ అందరం లేనట్టు నాకు అయిపోయింది సార్.
అవును,
దీనికి గల కారణం అంటే అందరూ ఒక ముప్పై నలభై మందికి సేమ్ ఆ హెడేక్
అంటే వాళ్ళందరూ ఏసీలో పడుకోవడము, క్లోజ్ ఎన్విరాన్మెంట్లో పడుకోవడం అలవాటు అయిపోయింది వాళ్ళకి. మీకు కొంచెం ఓపెన్గా పడుకోవడం అలవాటు ఉండడం వల్ల, బట్ స్టిల్ దాన్ని కూడా అధిగమించాలి. ఒకవేళ అలాంటి అలవాటు ఉన్నా కూడా ఇలాంటి పరిస్థితుల్లో ఎప్పుడన్నా ఉన్నా కూడా బాడీకి ఇబ్బంది కానంత విధంగా అప్పుడు కూడా ప్రాణాయామం చేయడమే.
తర్వాత యోగాలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు అది మొత్తం పోయింది సార్.
అదే అది సాధన చేస్తుంటే ఇలాంటివన్నీ పోతాయి.
కాదు సార్, ఇప్పుడు ఫ్యాన్లు ఏమి వేయకుండా ఇదే వాతావరణం అంటే ఎండ కొంచెం ఎక్కువగా ఉంది అనుకోండి, వాతావరణం టెంపరేచర్ కొంచెం ఎక్కువ వస్తుంది.
అవును
ఫ్యాన్ లేకపోతే కొంతసేపటికి నాకు పెయిన్ హెడేక్ వస్తుంది.
అవును అవును అవును.
వాతావరణంలో వేడి పెంచడం వల్ల మరి చల్లదనం ఏసీ నాకు అలవాటు ఏం లేదు, ఏసీలో ఎక్కువ ఉండదు.
అంటే సి సి ఇప్పుడు ఫ్యాన్ కూడా ఒక ఎడిక్షనే కొంతమందికి. ఓకే, సో ఏవైతే మనకి ఎడిక్షన్స్ ఉన్నాయో వాటి నుంచి బయటకు రావడానికి మన బాడీ మీద ఎక్స్పెరిమెంట్స్ చేయాలి. ఓకే, చాలా మోస్ట్ అన్కంఫర్టబుల్ సిచ్యువేషన్లో మోస్ట్ కంఫర్టబుల్ థాట్స్ తోటి ఆ సిచ్యువేషన్ తట్టుకోగలిగే ప్రయత్నం చేయాలన్నమాట. ఇవన్నీ బాడీ మీద ఎక్స్పెరిమెంట్స్ చేస్తుంటే మన కెపాసిటీ అలా అలా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఓకే, బ్రీత్ చెక్ ట్రిగ్గర్స్ అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కంపల్సరీగా చేసే పనులు ఉంటాయి కదా, అంటే పళ్ళు తోముతారు, గ్యారంటీ చేస్తారు కదా. పళ్ళు తోముకునే ముందు ఒకసారి శ్వాసను గమనించాలి. గమనించి డీప్ బ్రీతింగ్ అవుతుందా లేదా చూసి అప్పుడు పళ్ళు తోముకోండి. స్నానం చేసే ముందు ఒకసారి శ్వాసను గమనించండి, స్నానం చేశాక ఒకసారి గమనించండి, పూజ చేసుకునే ముందు శ్వాసను గమనించండి. చూడండి, మనకి ప్రతి పూజలోని ముందు ఏం చేస్తారు? ప్రాణాయామం చేస్తారు. పంతులు చేయించడానికి ఓపిక లేక ముక్కు మూసుకోండి అంటాడు, ముక్కు పట్టుకోండి అంటాడు. ముందు చక్కగా ప్రాణాయామం చేస్తే ఫోకస్ పెరిగి మన పూజని భగవంతుడి పైన ధ్యానం బాగా చేస్తామని ముందు ప్రాణాయామం చేస్తారనమాట. అలా మనం చేసే ఇంపార్టెంట్ పనులన్నిటికీ శ్వాసను గమనించే పనిని యాడ్ చేయాలి. మీరు సిస్టమ్ ముందు సిస్టమ్ని షట్ డౌన్ చేశారు కదా, మళ్ళీ ఆన్ రీస్టార్ట్ అవుతున్నప్పుడు శ్వాసను గమనించండి, షట్ డౌన్ చేస్తున్నప్పుడు గమనించండి. అలా ఏ పని చేసినా భోజనం చేసే ముందు గమనించండి, భోజనం చేసిన తర్వాత గమనించండి. లేదంటే ఇంకో పని చేయండి, ఒక చిన్న visiting size visiting card size stickers cut చేసుకుని అందు మీద శ్వాసని గమనించు లేదా అబ్జర్వ్ your breath అని రాసి అన్ని చోట్ల అంటించండి. మీ డెస్క్టాప్ దేని మీద కానీ, లేకపోతే మీ కార్ డాష్ బోర్డ్ మీదో, బైక్ మీదో, బాత్రూమ్ డోర్ మీదో, వాషింగ్ మిషన్ మీదో, ఫ్రిడ్జ్ మీదో, అన్నిటి మీద అది ఆ స్టిక్కర్ కనబడగానే అన్ని పనులు ఆపేసి ఒకసారి శ్వాసను గమనించి నెక్స్ట్ మళ్ళీ మీ పని మీరు చూసుకోండి. ఓకే, సో ఈ శ్వాసని గమనించడం అండ్ కంటిన్యూస్గా దీర్ఘమైన శ్వాసను తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ పని. ఇది మన
అదే మన ప్రమేయంలో ఉన్నది కదా శ్వాసని మనం గమనిస్తే ఉంటుంది కానీ లేదా మన ప్రమేయం లేకుండా రాత్రి పౌరు జరిగిపోతూ ఉంటుంది.
అవును అవును
అది మనం ప్రమేయించినప్పుడు మనం దాని
ఎప్పుడైతే మనం శ్వాసను గమనించి మన కంట్రోల్లోకి తెచ్చుకుంటామో మన మైండ్ కూడా మన కంట్రోల్లోకి వస్తుంది. చలే వాతే చలే చిత్తం నిశ్చలేతు నిశ్చలం. గాలి అలా యథేచ్ఛగా లోపలికి బయటికి పోతుంటే మైండ్ కూడా అలా యథేచ్ఛగా ఎటు తిరుగుతుంటుంది అనమాట.
అది ఒకటే బ్రీత్ ఆపేది మన మనసును ఎక్కువగా మనం బ్రీత్లో వెళ్తే ఆటోమేటిక్గా అది ఆగిపోతుంది.
అవును, ఎప్పుడైతే బ్రీత్ని కంట్రోల్ చేస్తామో మైండ్ కంట్రోల్ చేయగలుగుతాం. దాని మీద మైండ్ మీద వచ్చినటువంటి విజయమే అన్నిటికన్నా గొప్ప విజయం.
అంతేనండి.
హమ్కో మన్కి శక్తి దేనా అని ఒక మంచి పాట ఉంటుంది గుడ్డి సినిమాలోని. దూసరోకి జేసే పెహలే అప్ని జీత్ హో. వేరే వాళ్ళని ఓడించడం కాదు, ముందు నన్ను నేను ఓడించాలి, నా నా మీద నేను గెలవాలి అని.
ఎక్కువ బ్రీత్ తీసుకుంటూ ఉంటాను మార్నింగ్. ఫుల్ బ్రీత్ తీసుకుంటే మంచిది.
అవును,
ప్రాక్టీస్ ఎలా?
అదే కాన్షియస్ ప్రాక్టీస్ అండి. కాన్షియస్గా చెప్తున్నాం కదా, ఇప్పుడు షాలో బ్రీతింగ్ అవుతుంటే కాన్షియస్గా ఈ చక్కగా ఈ స్టమక్ని బాగా ఎక్స్పాండ్ చేస్తూ డీప్ బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయాలి. దీర్ఘమైన శ్వాసలు తీసుకోవాలి ఎప్పుడు వీలైతే అప్పుడు. అది ప్రాక్టీస్తో వచ్చేస్తుంది.
సార్, ఇప్పుడు డీప్ బ్రీతింగ్ తీసుకుంటాం కదా అనుకోండి, అంటే నార్మల్ బ్రీత్ కూడా కొంతమందికి ఇలాగే ఉంటుంది కదా.
బెలూన్ వస్తుంది సార్, బెలూన్ వస్తే అలవాటు చేసుకోండి.
అంటే తీసుకుంటుంది బ్రీఫే, కాకపోతే ఏంటి కొంచెం సౌండ్ వస్తుంది, అంటే నార్మల్ సౌండ్ కాదు, ఓన్లీ ఊపిరే, అంటే ఎయిర్
బొగ్గలు వస్తాయి, గ్లో వస్తుంది,
అవును అవును, అది కూడా సౌండ్ లేకుండా బ్రీతింగ్ తీసుకోవాలి, అది వస్తుంది, అది సాధనతో వస్తుంది.
సౌండ్ వస్తుంది. అది నార్మలా?
ఈవెన్ కపాల భాతి కూడా సౌండ్ లేకుండా చేస్తారు బాగా చేసేవాళ్ళు. ఓకే, అంత ఫుల్ ఫోర్స్తోనే గాలి వదులుతారు కానీ సౌండ్ రాదు. ఓకే,
ఇవాళ సాయంత్రం
అలాగే గాలితో పాటు మనం సన్లైట్ కూడా తీసుకుంటున్నాము. జస్ట్ ఒకటే స్లైడ్ ఇది. ఎందువల్ల సన్లైట్ కావాలి అంటే ఇన్ఫ్లమేషన్ నుంచి తగ్గిస్తుంది, ఇన్ఫ్లమేషన్ బాడీలో రాకుండా కాపాడుతుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, కండరాలకి బలం వస్తుంది, బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, మన మూడ్ ఇంప్రూవ్ అవుతుంది, డిప్రెషన్ తగ్గుతుంది. ఇది కూడా ఇందాక చెప్పాను కదా, హాట్ వాటర్ తాగితే డిప్రెషన్ తగ్గుతుందని. డిప్రెషన్ లాగా అనిపిస్తే ఎప్పుడన్నా మూడ్ తక్కువ డల్గా అనిపిస్తే ఎండలో కూర్చుని వేడి నీళ్ళు తాగండి.
కాదు సార్, ఏ టైం వరకు సన్లైట్
ఆ చెప్తాను. స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది, బోన్స్కి స్ట్రెంగ్త్ వస్తుంది. ఇది ఒక్కటి తెలుసు అందరికీ సన్లైట్ గురించి, బోన్స్ గట్టి పడతాయి, స్కిన్ డిజార్డర్స్ హీల్ అవుతాయి, I health improve అవుతుంది, క్యాన్సర్ లాంటి జబ్బులు రాకుండా కాపాడుతుంది. ఎప్పుడంటే ఒక ఎనిమిది లోపు. ఎండ కాదు మనకు కావాల్సిన సూర్యకిరణాలు. బయట వెలుతురు ఉందంటే సూర్యకిరణాలు ఉన్నట్టే. చాలామంది ఎండ కోసం వెయిట్ చేస్తుంటారు. వెలుతురు ఉందంటే అదేంటి, సూర్యకిరణాలే కదా.
అయితే అయితే సరిపోతుంది. ఒకవేళ సూర్యకిరణాలు మనల్ని పడకపోయినా ఆ వెలుతురు
ఆ వెలుతురు ఉంది అంటే మన మీద పడినట్టే.
ఎనిమిది రోజులు
సాయంకాలం ఒక నాలుగు తర్వాత,
సాయంత్రం కూడా,
సాయంత్రం కూడా మంచిదే.
మధ్యాహ్నం కూడా అంటే
అంటే డైరెక్ట్ సన్లైట్ అవసరం లేదు సార్,
సన్ లైట్, ఎండ కాదు, ఎండ వేరు లైట్ వేరు.
అంటే ఆ రేస్ పడాలి అని అంటారు కదా.
రేసే కదా మరి. ఇప్పుడు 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 ఏ ఇక్కడ ఏం లైట్ ఉంది, ఈ లైట్ తీసేస్తే
అనేక
అభ్యంగనం చేస్తారు, అభ్యంగనం.
మొత్తం ఆయిల్ పూస్తాం మొత్తం.
ఆ, ఆ.
అప్పుడు కొంచెము ఎండలో ఉండాలి అంటారు మామూలుగా.
అవును, ఎండ కాదు, సూర్యకిరణాలే.
మరి
ఆయిల్ రాసుకుని సన్లైట్కి ఎక్స్పోజ్ చేస్తే ఇంకా సూపర్, ఎక్సలెంట్ అన్నమాట.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం కదా సార్, అంటే ఈ లైట్లు ఉన్నాయి కదా, అంటే ఇప్పుడు మనం సన్ లైట్ ఎక్స్పోజ్ అవుతున్నట్టు
అవుతున్నట్టే, ఈ సన్లైట్ వస్తుంది కదా లోపల చక్కగా. అలా మన ఇళ్లలో కూడా వెలుతురు రావాలన్నమాట. న్యాచురల్గా లైట్ ఆపేసినా కూడా మంచిగా వెలుతురు ఉండాలి. ఓకే, సో జస్ట్ ఇమాజిన్, పొద్దున్న అన్ని మోషన్లు అయిన తర్వాత నాన్ స్టాప్గా క్లాస్ విన్నారు మీరు.
Yes sir.
Imagine చేయగలరా?
మీ యొక్క పవర్
ఆహా, నా పవర్ ఏం కాదు.
మీ మీద
ఇప్పుడు నే- నన్ను ఇక్కడ భీమ్లీలో దీనికి పంప- పిలిచారు క్లాస్ చెప్పడానికి, వైసిటీలోని. ఓకే, వెళ్తే వాళ్ళు అన్నారు, సార్ ఒక ముప్పై మంది రావట్లేదండి, వాళ్ళందరూ శంఖ ప్రక్షాళన చేశారండి. నేను అన్నాను, మా వర్క్షాప్లో శంఖ ప్రక్షాళన చేసినా కూడా అందరూ వినేస్తారండి, ఏం పర్వాలేదని చెప్పాను. వాళ్ళు వాళ్ళు అలా వెంటనే పడుకుని పోయారు అనమాట. మీరు చక్కగా కూర్చుని క్లాస్ వినగలిగారు అంటే మీ శక్తి ఇంకా హయ్యర్ లెవెల్లో ఉందన్నమాట.
Sir all about teacher sir, it's all about teacher sir.
ఆ?
మన స్టామినా తీసుకొని చేస్తామంటే అది అవతల పర్సన్.
సార్, దీని గురించి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ఆ?
దీని గురించి ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ఆ, చెప్పండి.
యాక్చువల్లీ జూన్లో డీటాక్సిఫికేషన్ చేసుకోవాలనుకున్నాను. ఆ, ఏ డాక్టర్స్ మీద మీరు ట్రస్ట్ అన్నారు కదా, ట్రస్ట్ ఏ డాక్టర్స్ మీద నాకు లేదు నిజం చెప్పాలంటే, అందరూ మనీ మైండెడ్ అని చెప్పి.
ఓకే.
సో ఆన్లైన్లోనే ఎక్కువ సెర్చ్ చేసుకుని డీటాక్సిఫికేషన్ ఎలాగని చూస్తే జ్యూసెస్తో చేయొచ్చు అని ఉంది. సో నేను డిసైడ్ అయ్యా త్రీ డేస్ డీటాక్సిఫికేషన్ చేసుకుందాం అని. సో దానికి కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ తెచ్చుకున్నాను.
ఉమ్.
సో మార్నింగ్ స్టార్ట్ చేసి లెవెన్ దాకా ఉండగలిగాను.
ఉమ్.
ఫ్రూట్స్ తీసుకున్నాను, ఒకటే ఆకలి ఒకటే ఆకలి. సరే నో ప్రాబ్లం, ఫ్రూట్స్ జ్యూస్ వద్దు ఫ్రూట్స్ తిందామని చెప్పి ఫ్రూట్స్ తిన్నాను.
ఉమ్.
సో వన్ డే ఉండగలిగాను సార్. ఫుల్ నీరసం వచ్చి పడిపోయాను అంతే, ఏం చేయలేదు ఆ రోజు.
అవును అవును
బట్ ఇవాళ మార్నింగ్ ఎంత రిఫ్రెషింగ్ అంటే జస్ట్ సాల్ట్ వాటర్ ఎక్సర్సైజెస్తో డీటాఫి డీటాక్సిఫికేషన్ అయింది.
అవును అవును అవును
I really felt complete cleansing. I can feel that sir. Thank you so much.
Wonderful. So all all credit goes to Ramalinga Venkata Satyanarayana garu. Okay, so ఆయన తాలూకా ఇంపార్టెన్స్ని let us not forget. ఆయన ఉన్నారు కాబట్టి ఇవన్నీ ఇంత బాగా జరుగుతున్నాయి. ఓకేనండి, అదే మన గురువు గారు, మన యోగా గురువు గారు. ఓకేనా?
And ladies అందరికీ మేడం చాలా సపోర్ట్ చేశారు సార్.
ఉమ్, వాళ్ళ చెల్లె ఆయన, ఆవిడ.
బాగా బాగా ఉన్నారు.
ఉమ్.
అలా ఉండేదండి మన ఉన్న ప్లేస్.
అది ఎప్పుడు
ఆ?
ఇదే ఇదే
ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో అలా ఉండేది. ఇది ఫైర్ యాక్సిడెంట్లో మొత్తం కాలిపోయింది. ఇది మన జస్ట్ వర్క్షాప్కి ఒక కొద్ది రోజు, రెండు రోజుల ముందు ఫైర్ యాక్సిడెంట్ అయింది అనమాట. విత్ ఒక యాభై పరుపులు, ఇంకేవో అన్ని బోర్డులు గీడ్లు.
ఎన్నాళ్ళ కింద సార్? ఎన్నాళ్ళ కింద?
టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో జరిగింది.
One year.
Fire దేని వల్ల సార్?
ఆ పక్కన రెండు ఎలక్ట్రిక్ వైర్స్ ఇలా తగిలి స్పార్క్ వచ్చి, ఆ స్పార్క్ వచ్చి దీని మీద పడి, అప్పుడేమో మంచి ఎండ, యాభై డిగ్రీలు ఎండ, గాలి, ఇవన్నీను. అదృష్టం ఏంటంటే ఒక పేషెంట్ వాళ్ళ అమ్మ ఇందులోనే ఉంది, ఓ మెడిసిన్స్ నూరుతుంది అనమాట. వెంటనే బయటకు వచ్చేసింది ఆవిడ, ఏం కాలేదు.
ఓపెన్గా ఉంటే అలాంటిది ఏం చేయాలన్నా దీని
అంటే కంట్రోల్ చేయడానికి అవ్వలేదు సార్. వాటర్
క్లోజ్డ్, ఇలా క్లోజ్డ్ అయితేనే ప్రమాదం.
ఏదండి అది? చాలా విపరీతంగా గాలి వచ్చింది, వాటర్ పోసారు, చాలా వాటర్ పోసారు పాపం. అది ఒక్కసారి భగ్గుమని ఎండలో బాగా కాలి ఉన్నది అనమాట అది.
ఫిఫ్టీ డిగ్రీస్ ఈజీగా ఉండొచ్చు ఎండ, ఎయిర్ కూడా అలానే ఉంటుంది.
అవును అవును అవును,
సార్ ఇప్పుడు దీని మీద మళ్ళీ అది వేసుకోవచ్చు కదా సార్, బాగుంటుంది, చల్లగా ఉంటుంది, ఎండ తక్కువ
వేసుకోవచ్చు వేసుకోవచ్చు.
కానీ అలాంటి
బట్ ఓకే సి, మరి ఇప్పుడు ఇది వేసాక ఎండాకాలంలో బ్రహ్మాండంగా వర్క్షాప్ నడిపాము. డెబ్బై మంది వచ్చారు వర్క్షాప్కి
ఎక్కువ ఎండ రాదు.
అంటే దగ్గర ఇది కూడా
మేలో జూన్లో. వస్తుంది కానీ ఇగో ఈ కూలర్స్ అవి వేస్తాము, పర్వాలేదు. అన్నీ మూసేసి ఆ రెండు కూలర్స్ వేస్తే కంఫర్టబుల్గానే ఉంటుంది. ఓకే, సో ఆకలిని బట్టి యథాశక్తి పొంగల్ తినండి. తిని మళ్ళీ ఒంటి గంటకు వస్తే మంచి ప్రాక్టికల్, ఇవాళ చాలా ఇంట్రెస్టింగ్ ప్రాక్టికల్ చేస్తాం.
సార్ ఇటు సైడ్ కూడా కొబ్బరి చెట్లు వేస్తే బాగుంటుంది.
రియల్. అవును,
అంటే ఆ- ఆ- ఆ ప్లాన్ అనుకున్నారు సార్ మీరు? ఆ ప్లాన్ అనుకున్నారా?
డైరెక్ట్ ఫోటో
అంటే కొబ్బరి చెట్లు లేవు కదా అనేసి.
కొబ్బరి చెట్లు గ్రాఫిక్స్లో పెట్టారు. ఇక్కడ ఇక్కడ లేవు కొబ్బరి చెట్లు, వెనకున్నాయి, దాన్ని కొంచెం ముందుకు తీసుకొచ్చారు అంతే.